నమస్కారం, నేను మీ భీశెట్టి బాబ్జీని. విజయనగరం జిల్లా భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయం 4,592 కోట్ల రూపాయలతో శరవేగంగా పనులు పూర్తవుతున్నాయి. చాలా ఆనందం, గొప్ప విషయం కూడా. మన అదృష్టం కొద్దీ గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ వేగంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఇంకా మంచి పరిణామం ఏంటంటే గౌరవ మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు వెంట వెంటనే పర్యవేక్షణ చేసి 2026కు ముందే ఇంకా ఎయిర్పోర్టు కంప్లీట్ చేస్తామని చెప్పారు, ప్రకటించారు. చాలా సంతోషం. కానీ ఒక ప్రశ్న, ఈ ఎయిర్పోర్ట్ ఎవరి కోసం? మన బిడ్డల భవిష్యత్తు కోసమా? విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలు, పార్వతీపురం, మన్యం జిల్లా అభివృద్ధి కోసమా, లేకపోతే ప్రయాణికుల కోసమా? మరి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలతో పాటుగా మన్యం జిల్లా అభివృద్ధి చెందాలి అని అంటే తప్పనిసరిగా మన పిల్లలకి ఆ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉపాధి కావాలి. దాదాపుగా 30,000 మంది లోపట, ఒక 30,000 మంది బయట పని కల్పించే అంత పెద్ద విమానాశ్రయం వస్తుంటే మన పిల్లలకు మనం ఏ తర్ఫీదిస్తున్నాం? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తర్వాత ఎక్కువ మందికి ఉపాధి కల్పించే పెద్ద సంస్థ ఏదైనా ఉందంటే అది భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయమే. అందులో దాదాపుగా 5 నుంచి 10,000 మంది డ్రైవర్లు పడతారు. అంతేకాకుండా గ్రీనరీ, అక్కడ ఎవరైతే అన్ని షాపులు మెయింటైన్ చేయడం కానీ, లేకపోతే గ్రీనరీ ఏర్పాటుకి కానీ, లేకపోతే టాయిలెట్స్ పరిశుభ్రత చూసేవాళ్ళు కానీ, పెయింటర్లు కానీ, టింకర్లు కానీ, వెల్డర్లు కానీ, అనేక రకాల హౌస్ కీపింగ్ కానీ చూసేవాళ్ళు వేల మంది పడతారు. కానీ దానికి ఆ ఏర్పాట్లు ఎక్కడ చేశారు మన పెద్దలు? గత ప్రభుత్వంలో పెద్దలు పట్టించుకోలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే కూటమి పార్టీ అధికారంకి వచ్చాక నేను గౌరవ మంత్రివర్యుల్ని, శాసనసభ్యుల్ని, అట్లాగే జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగాన్ని కోరుతున్నాను. అయ్యా, వచ్చే 2026 నాటికే ఈ అంతర్జాతీయ విమానాశ్రయం పూర్తయిపోతే మన పిల్లలకు ఉపాధి కల్పించడం కోసం మీరు ఏం చర్యలు తీసుకున్నారని అంటే ఇంకా మీనమేషాలు లెక్కిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రతి నియోజకవర్గానికి 5-6 వేల మందిని పిలవండి. 10th పోయినా, ఇంటర్మీడియట్ పోయినా, డిగ్రీ పోయినా ఏ పనికి మీరు ఉపయోగపడతారో వాళ్ళకి తర్ఫీదు ఇవ్వండి. డ్రైవింగ్ ఇవ్వచ్చు, వెల్డింగ్ ఇవ్వచ్చు, పెయింటర్గా రానివ్వచ్చు, గార్డియన్ సూపర్వైజర్గా మీరు సర్టిఫికేట్ కోర్సు ఇవ్వచ్చు, అంతేకాకుండా హౌస్ కీపింగ్ ఇవ్వచ్చు. అనేక మంది యువకులకి అవకాశాలు ఇవ్వండి. వీళ్ళు తయారైతే పై రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి పనిచేయడానికి ఎవరికి అవకాశం ఉండదు. పై రాష్ట్రం నుంచి ఎవరైనా వచ్చి ఇక్కడ పనిచేస్తే 30 నుంచి 50 వేల రూపాయలు జీతం ఇవ్వాలంటే స్థానికుడికి 25,000 ఇస్తే గొప్ప కదా. కాబట్టి మీరు ఇంత పెద్ద విమానాశ్రయం వస్తుంటే మీరేమోని అత్యంత అద్భుతంగా విమానాశ్రయం వస్తుంది, అభివృద్ధి చెందుతా ఉంటున్నారు. అభివృద్ధి విమానాల్లో జనం తిరిగితే కాదు, ఆ విమానాశ్రయంలో 30,000 నుంచి 50,000 మందికి ఉపాధి కల్పిస్తే ఈ జిల్లాలు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి పెద్దలంతా దయచేసి వెంటనే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, మన్యం జిల్లాలో యువత ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు వేగంగా సర్టిఫికెట్ కోర్సులు పెట్టండి. 1 ఇయర్కి, 6 నెలలకి ఎవరు పనికి వస్తారో, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుందో, ఎవరికి స్కిల్ ఉంటుందో వాళ్ళే రేపు అక్కడ ఎంపిక కాబడతారు తప్ప పరాయాళ్ళకి అవకాశం ఇవ్వకండి. దయచేసి నేను మొత్తం ఉత్తరాంధ్రలో పెద్దలందరినీ కోరుతున్నాను, నేను చెప్పింది వాస్తవం అనుకుంటే వెంటనే తగిన చర్యలు తీసుకోండి. ఈ వీడియో విన్న తర్వాత ఇది వాస్తవం అనుకుంటే దయచేసి మీ మిత్రులకి ఫార్వర్డ్ చేయమని చెప్పి లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను.